Clarity
బీచ్కి వెళ్దామా అంటే ఒక్క బీచ్ ఏం కర్మ, ఎన్ని కావాలంటే అన్ని చూసొద్దామన్నారు. అందుకని వెంటనే బయలుదేరిపోయాము ఇలా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరం కలిసి. అలా బయలుదేరిన మేము ఫస్ట్ kolhapur వెళ్ళాము అమ్మవారిని దర్శించుకోవడానికి. kolhapurలో అందరికీ తెలిసిందే కదా శక్తిపీఠం, అమ్మ మహాలక్ష్మి ఉంటారు అక్కడ. గుడి అయితే చాలా అత్యద్భుతంగా ఉంది. బట్ వీడియోని అయితే తీయనివ్వలేదు. సో కొంచెం కొంచెం అలా కవర్ చేశాను అనమాట. పురాతనమైన గుళ్ళల్లో అక్కడ మహత్యం ఎంత ఉంటుందో అలాగే అక్కడున్న ఆర్కిటెక్చర్ కూడా అంత అత్యద్భుతంగా ఉంటుంది. గుడి అయితే చాలా బాగుంది. ఇలా అందరం కలిసి దర్శనం చేసుకుని బయటకు వచ్చి కొన్ని ఫోటోలు దిగేసాము. ఇంక ఇక్కడ అమ్మని దర్శించుకున్నాక చుట్టుపక్కల ఉన్న కొన్ని ఫేమస్ ప్లేసెస్ అవన్నీ చూసి అక్కడే ఒక గుళ్ళో అన్నప్రసాదాన్ని స్వీకరించాము. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి తెచ్చుకోవడం అలవాటు కదా. ఇక్కడి నుంచి లక్ష్మీనారాయణల ప్రతిమను అయితే తెచ్చుకున్నాను, kolhapur Lakshmi అమ్మ నారాయణుని. అనుకోకుండా శుక్రవారమే అమ్మని దర్శించుకునే భాగ్యం కలిగింది. అత్యంత సంతోషంగా అనిపించింది అనమాట ఆ రోజు మాత్రం. ఇంక అక్కడి నుంచి వెహికల్ తీసుకుని స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి అనుకుంటున్నారా? goaకి. చూసారా ఘాట్ రోడ్ జర్నీ ఎంత అత్యద్భుతంగా ఉందంటే ఆ మంచుతో అస్సలు రోడ్డు కనిపించట్లేదు. ఫుల్ ఫాగీ ఫాగీ రోడ్స్, ఎంత బాగుందో ఆ జర్నీ అయితే. ఇంకా అలా ఆల్మోస్ట్ రూమ్స్కి వచ్చేసరికి నైట్ అయిపోయింది. కాసేపు పిల్లలు అలా ఫ్రెష్ అయ్యి చిల్ అవుతూ ఉన్నారు. ఏ ప్లేస్కి వెళ్ళినా ఇలా కొన్ని క్లిప్స్ తీసుకుంటే మనకి లైఫ్ లాంగ్ మెమరీస్గా ఉంటాయి కదా. సో కొన్ని అలా క్యాప్చర్ చేశానన్నమాట. ఇక్కడ గ్రీనరీ అయితే చాలా చాలా నచ్చేసింది నాకైతే. నేనైతే కంప్లీట్గా క్యాప్చర్ చేయలేదు కానీ నైట్ టైం వెళ్ళాము, తర్వాత నుంచేమో బిజీ బిజీగా తిరగటం వల్ల క్యాప్చర్ చేయలేదు. కానీ అక్కడ స్టే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా ఫుడ్ తినటం కోసం వచ్చేసాం ఇక్కడికైతే. చూసారు కదా చక్కగా లైవ్ సింగింగ్ అవుతూ ఉంది. దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ కావాల్సిన ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినేసాము. ఇంక ఇదైతే నెక్స్ట్ డే.
देखिए अभी एक कोको बीच बोल के है।
చూసారు కదా మా వాళ్ళ హుషారు. దేనికోసం అనుకుంటున్నారా? బీచ్ కోసం. బీచ్కి అయితే వచ్చేసాం. ఇదైతే కోకో బీచ్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే డాల్ఫిన్స్. ఇంకా బోటింగ్ అయితే అందరం రెడీగా ఉన్నాం. తిమింగలాలను చూడటానికి బాగా ఎగ్జైటెడ్గా ఉన్నాం అనమాట. చూసారు కదా బీచ్ ఎంత కోలాహలంగా ఉందో. ఈ ప్లేసెస్ మీరు గుర్తుపట్టారా? మూవీస్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడైతే షూటింగ్స్ అవి చేస్తూ ఉంటారంట.
అది రియల్ దా ఇదా?
బెలూన్ వీళ్ళే ప్లాన్ చేసి వదిలేరు. ఎక్కడ ఇప్పుడే చూసుకుంటా కూర్చున్నాం. ఏంది వీళ్ళంతా పోటీ?
డాడీ, ఆ రెండు ఒకటేసారి ప్యారల్గా వస్తున్నాయి.
అంటే
ఏ అక్కడ ఉంది, అక్కడ ఉంది.
కాదు, అవి కూడా ఫ్యామిలీ అన్నమాట, రెండు కలిసే వస్తుంది.
విహారయాత్రకు వచ్చినాయి కూడా మనకులాగా. అరే ఎవరైనా తీసారా వీడియో?
మనం చూడటానికి వచ్చినట్టు అవి మనం చూడటానికి వచ్చింది.
అలా అక్కడ షార్కుల్ని చూసేసి చక్కగా కొన్ని ఫోటోలు దిగేసి మళ్ళీ మేము వచ్చేసాం ఇంకొక బీచ్కి. బీచ్ అంటేనే ఒక వైబ్ ఉంటుంది కదా, సన్ రైజెస్ కానీ సన్సెట్స్ కానీ చాలా బాగుంటాయి. సో ఇంకా goa అంటేనే బీచ్లకు ఫేమస్ కాబట్టి ఎన్ని చూసినా ఇంకా చాలా ఉంటాయి. ఇదైతే బాగా బీచ్ చూసారు కదా, ఫుల్ క్రౌడెడ్గానే ఉంది. బాగా బీచ్లో బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే మొత్తంగా స్నానాలు చేసేసాం లాస్ట్కి. నీళ్ళ యొక్క మహత్యం ఏంటంటే పెద్దవాళ్ళు కూడా పిల్లలైపోతారు. చాలా సరదాగా అనిపిస్తుంది అలా టైం స్పెండ్ చేయడం వాటర్లో. మొత్తానికి బాగా బీచ్లో బాగా ఎంజాయ్ చేసి బాగా స్నానాలు చేసి అలసిపోయామన్నమాట. ఇంకా అక్కడి నుంచి కొంచెం లోకల్గా అంతా ఎక్స్ప్లోర్ చేసి ఇంకా నైట్కి అయితే ఇంకొక బీచ్కి వచ్చేసాము. మనకి ఇదంతా ఈ కల్చర్ కొంచెం అలవాటు లేనిది, బట్ గుంపులో గోవిందలాగా అలా ఎంజాయ్ చేసాము అందరినీ చూస్తూ. కానీ ఆ lighting, water sound, night time beach భలే ఉందిలేండి. అదొక మంచి డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంక ఇదైతే నెక్స్ట్ డే చక్కగా స్విమ్మింగ్ పూల్లో కాసేపు ఫ్రెండ్స్ అందరం ఎంజాయ్ చేసి నెక్స్ట్ ఇంకా వచ్చేసాము స్పైస్ గార్డెన్కి. అక్కడ గణేషన్ చూసారా, కొబ్బరికాయలో చెక్కారు ఎంత అందంగానో. ఇక్కడ welcome drink కింద అయితే సమ్ హెర్బల్ వాటర్ ఏదో ఇచ్చారు. ఇంక ఇక్కడైతే స్పైస్ గార్డెన్ అనమాట. మొత్తం మనకి ఉంటాయి కదా బిర్యానీ స్పైసెస్ అవి. ఇవి చూసారా కోకో అనమాట, కోకో కాయ, ఫ్లవరు, ఇంకా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అన్నీ చూపించారనమాట. ట్రీస్, కొన్ని మసాలా దినుసులు, అలాగే బిర్యానీ లీఫు, ఇంకా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అంటే మనకి బాస్మతి రైస్ స్మెల్ వచ్చేలాంటి ఆకును కూడా చూపించారనమాట. మనం నార్మల్ రైస్కి ఆ ఆకులు వేసి కుక్ చేసుకుంటే బాస్మతి రైస్ లాగా స్మెల్ వస్తుంది. సో అట్లా. అలాగే ఇక్కడ చూసారా ఈ వాటర్ ఏంటో మనకి స్పైన్ మీద పోస్తున్నారు, సమ్ హెర్బల్ వాటర్ అంట, మనకి స్పైన్ స్ట్రాంగ్గా అవుతుందని చెప్పి. అలాగే ఒక డ్రింక్ కూడా ఇచ్చారు డిఫరెంట్గా, అదొకలాంటి ఘాటుగా ఉంది. అంటే అది ఏదో డ్రింక్ కాదులేండి, అది అందరూ తాగగలిగేదే, హెర్బల్ డ్రింక్ లాంటిది. సో ఇంకా అలా స్పైస్ గార్డెన్లో చక్కగా బఫే అది చేసేసి అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ వచ్చేసాం వేరే బీచ్కి.
ఈ బీచ్ పేరేంటో మర్చిపోయాను. అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ వచ్చేసాం. ఇక్కడ అక్వేరియం లాంటిదనమాట. భలే ఉందిలేండి ఇది. లోపల మనం ఉంటే మన చుట్టూ, అంటే మనం సీ మధ్యలో ఉండి అండర్ గ్రౌండ్లో ఉంటే కనుక మన చుట్టూ చేపలు ఎలా తిరుగుతాయి, అలాంటి ఎక్స్పీరియన్స్ బాగుంది ఇది. ఇక్కడ చాలా రకాల చేపలను అయితే చూసేసాము. అక్వేరియం కమ్ ఎగ్జిబిషన్ లాగా అనమాట. చూసారు కదా ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో. నాకైతే సాహసవీరుడు సాగర్ కన్య మూవీ గుర్తొచ్చేసింది అనమాట. అండర్ వాటర్లో ఉన్న ఫీలింగ్ వచ్చేసింది. అలాగే అక్కడ కొన్ని ఇంకేవో షోస్ అవి కూడా ఉన్నాయి. 3D 12D show అనుకుంటా. అలా కొన్ని చూసేసి కొన్ని ఫొటోస్ అవి దిగేసి మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసాము. మజేదార్ బీచ్ ఆర్ సంథింగ్, మజోర్దా బీచ్. ఇక్కడైతే ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. ఇంకా చక్కగా చాలా బాగా అనిపించింది ఇక్కడ టైం స్పెండ్ చేయడం. ఈ బీచ్ అయితే చాలా ఖాళీగా చక్కగా నీట్గా ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఫుల్ క్రౌడెడ్ ఉంది కానీ బట్ ఇక్కడ మాత్రం నీట్గా ఉంది. అలాగే చక్కగా కొన్ని గేమ్స్ అవి కూడా, అడ్వెంచరస్ స్పోర్ట్స్ గేమ్స్ కాదు, అవి ఆడేసాం. పిల్లలు స్పీడ్ బోట్ అని అలాంటివి. అలాగే చూసారా పారాగ్లైడింగ్ పిల్లలు చేశారు, సరదాగా నేను కూడా చేసేసాను. ఎంత థ్రిల్డ్గా అనిపించిందంటే ఆ మధ్యలో కంటే మనం ఇప్పుడు స్టార్టింగ్ కదా, మా వాటర్కి మధ్యలోకి తీసుకెళ్తారనమాట. మొత్తం హైట్కి వెళ్ళిపోయాక అక్కడి నుంచి కిందకు చూస్తే వామ్మో. కానీ ఇలాంటివి వన్స్ అయినా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలనిపిస్తుంది. భలే థ్రిల్డ్గా ఉంటుందిలేండి పైకి వెళ్ళాక. కింద నుంచి మా వారైతే ఎంత కంగారు పడిపోతూ అరుస్తూ ఉన్నారో. సో ఇదొక మంచి ఎక్స్పీరియన్సు. ఇలా జరిగిందనమాట goa ట్రిప్. అయితే ఈ ట్రిప్ ఇప్పటిదనుకుంటున్నారా? చాలా పాతదిలేండి. ఊరికే ఎందుకు అలా షేర్ చేసుకోవాలనిపించింది. దీని గురించి ఎప్పుడు ఎక్కడ లాంగ్ వీడియోగా షేర్ చేయలేదు. సో ఇలా ఒక మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి, that summer vacation కదా, మీకు కూడా రెగ్యులర్ వీడియోస్ చూసి బోర్ కొడుతుంది, కొంచెం ఇలాంటివి అయితే ఇంట్రెస్ట్గా అనిపిస్తాయి కదా, అందుకని షేర్ చేశాను. చూసారా అంత పైకి వెళ్ళిపోయాక అంత లోపలికి వెళ్తాము, కానీ చాలా బాగుంది. భద్రంగానే దింపాడులేండి, అందుకే మీ ముందున్నాను. <laughs> మేము చేసాము. ఆ తర్వాత పాపం ఒక పర్సన్ చేస్తున్నప్పుడు కొంచెం డిస్టర్బ్ అయిపోయింది, వాటర్ మధ్యలో అతను ఇదైపోయాడనమాట. అది చూశాక భయం వేసింది. మమ్మల్ని అయితే క్షేమంగా దింపాడు, పిల్లల్ని పెద్దల్ని అందరినీ. సో అలా ఎంజాయ్ చేసాం. ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.